ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
26-2-2025 తేదీ ఉదయం 4 గంటల నుండి 1-3-2025 ఉదయం 8 గంటల వరకు ద్విచక్ర వాహనాలు తప్ప మిగిలిన అన్ని వాహనాలు శ్రీకాళహస్తి పట్టణంలోకి అనుమతించబడవు. మిగిలిన రోజులు శ్రీకాళహస్తి పట్టణంలోని మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు సమయంలో ట్రాఫిక్ మళ్లించుట చేయబడును. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవం 2025 సందర్భంగా వాహన రాకపోకలు మరియు పార్కింగ్ స్థలముల యందు మార్పు చేయబడినపై సూచనల మేరకు పట్టణ ప్రజలు మరియు భక్తులు శ్రీకాళహస్తి పట్టణ పోలీసులు వారికి సహకరించి బ్రహ్మోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
రథోత్సవం రోజు రకరకాల దొంగలు స్టువర్టుపురం అని ఇట్లా అని చెప్పేసి మనకు గత చరిత్ర చెప్తోంది. ఫేస్ అని దొంగ అనేవాడు ఎవరన్నా ఇంతకుముందు నేరస్తుడిగా ఉండి పట్టుబడి ఉంటే అలాంటి వాళ్ళను రికగ్నైజ్ చేయడానికి కూడా టెక్నాలజీ వాడుకోవడం, వారి ద్వారా గుర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి దొంగలకు ఇది ఒక హెచ్చరిక. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దొంగతనం చేయడానికి కాళహస్తికి రావద్దు. కాళహస్తికి వస్తే మాత్రం టెక్నాలజీతో మేము పట్టుకోవడం జరుగుతుంది. కూడా ఈసారి బాగా పెంచాము. అన్ని సౌకర్యాలు కూడా మనకు అంబులెన్స్ సౌకర్యం పెట్టాము, ఎమర్జెన్సీ టీమ్స్ పెట్టాము, మనకు వాటరు, మిల్క్, మనకు బటర్ మిల్క్ ఇట్లాంటివన్నీ కూడా, బిస్కెట్స్ కూడా ఈవో వారితో మాట్లాడేసి క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే ఆరోగ్యం వాళ్ళకు కూడా ఎమర్జెన్సీ వే ఒకటి పెట్టుకున్నాము. ఆ ఎమర్జెన్సీ వే ద్వారా మనం టెంపుల్ వైపు నుంచి ఎంజిఎం హాస్పిటల్ కూడా తీసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. టెంపుల్ లోపల క్యూ లైన్లో ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దేవస్థానం వారితో మాట్లాడి. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. అవన్నీ కూడా దయవుంచి మీరు పోలీస్ శాఖ వారితో సహకరించి మీరు హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళాలని చెప్పేసి మేము కోరుతున్నాం. కాబట్టి ఈ ఏర్పాట్లలో మీరు అన్ని విషయాలు ముందుగానే తెలుసుకొని హ్యాపీగా 2, 26, 27, 28 ఈ 3 రోజులు మనకు ముఖ్యంగా 26 ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకు వచ్చే ఫ్లోని బట్టి కొంత సడలింపు అనేది అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికైతే మనం 25 మధ్యాహ్నం పైన నుంచి ముఖ్యంగా 26 పూర్తిగా, 27 పూర్తిగా ఇవి అమల్లో ఉంటాయి. తర్వాత ఫ్లోని బట్టి కొంచెం సడలింపులు అనేది అప్పటికప్పుడు తీసుకోవడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలకు పూర్తిగా దాదాపు 1000 మందితో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Inside temple, outside temple, queue lines, parking, trafficking, crime, దొంగతనాలు, మాడా వీధులు, అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్ని చోట్ల కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాయలసీమ మొత్తం నుంచి వస్తున్నారు. ఎంతవరకు అంటే కింది స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారులంతా కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం పెట్టుకుని మేము టెంపుల్ యాజమాన్యంతో మాట్లాడుకునే సేవకులు ఎవరైతే సర్వీస్ ఉంటారో ఎన్సీసీ కావచ్చు, తర్వాత మనకు స్కౌట్స్ కావచ్చు, వాళ్ళ సహకారం కూడా తీసుకునేసి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దొంగతనాల మీద పూర్తిగా 2 డ్రోన్ కెమెరాలు కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పట్టణం మొత్తం 200 కెమెరాలతో నిఘా ఉంచడం జరిగింది. సాధ్యమైనంత వరకు ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తున్నాము. విలువైన ఆభరణాలతో రాకండి, విలువైన ఆభరణాలు ఆ రోజు మీరు ధరించి రాకపోవడం మంచిదని ఒక సలహా సూచన ఇస్తున్నాం మేము. అయినా కూడా మేము తగిన ఏర్పాటు చేసుకుని దొంగతనాలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా తేరు రోజు, రథం రాగే రోజు నాలుగు మాడ వీధుల్లో చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ముఖ్యంగా ఆ రోజు అన్నదానం చేసే వాళ్ళు ఎవరు కూడా నాలుగు మాడ వీధుల్లో మీరు చేయాలనుకుంటే మాత్రం పోలీసు వారి ముందస్తు అనుమతి తీసుకునే చేయాలి. ఎందుకంటే చాలామంది భక్తులు ఉంటారు, ప్రతి చోట అన్నదానం చేసుకొని మీరు అక్కడ కొంచెం పారిశుద్ధ్య లోపం అనేది జరిగితే వచ్చిపోయే వారికి ఇబ్బందిగా ఉంటుంది, జారిపడ్డాలు గాయపడ్డాలు జరుగుతుంది. కాబట్టి మీరు మా దృష్టికి తీసుకురావాలి, పర్మిషన్ తీసుకోవాలి. మేము ఇచ్చిన కొంత టైం మీరు పెట్టుకుంటే సహకరిస్తే బాగుంటుందని మా సలహా. గతం నుంచి ఉంది బాల్య వివాహాలు. బాల్య వివాహాలు అనే దాని మీద కూడా మేము ఆల్రెడీ 15 రోజుల నుంచి కూడా ఒక అవగాహన కార్యక్రమాలు పల్లెల్లో చేస్తున్నాము. ఏమి ఆల్రెడీ మనం గ్రామ పోలీసులు, మహిళా పోలీసులు, లోకల్ పోలీసులు అందరూ కూడా దీని మీద అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈసారి కూడా దాని మీద మేము ఒక ప్రత్యేక టీమును పెట్టడం జరిగింది. సాధ్యమైనంత వరకు జరగకుండా చూస్తాం. ఈ విషయంలో కూడా తల్లిదండ్రులు కొంత అవేర్నెస్ కలిగి ఉండాలి. 18 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళని ఎవరు కూడా పెళ్లిళ్ళు చేయకూడదు, అది చట్టబద్ధంగా నేరం అవుతుంది. ఏమి బాల్య వివాహాల నిరోధక చట్టం ఉంది. ఎవరైతే పెళ్లి చేస్తారో వాళ్ళందరి మీద కేసు అవుతుందని చెప్పేసి ముందే మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దయవించి అలాంటి విషయాలకి వెళ్ళవద్దని కోరుతున్నాను. ఇప్పటికైతే మాకు ఇంకా రాలేదు, తెలియదు ఇప్పుడు దాకైతే.